సౌత్ ఇండియా బాడీ బిల్డింగ్ కాంపిటీషన్లో రాయదుర్గం పట్టణానికి చెందిన దస్తగిరి మూడో స్థానం దక్కించుకోవడంపై రాయదుర్గం ఎమ్మెల్యే, ప్రభుత్వవిప్ కాలవశ్రీనివాసులు హర్షం వ్యక్తం చేశారు. బుధవారం మధ్యాహ్నం రాయదుర్గంలో దస్తగిరిని అభినందిస్తూ శాల్వాతో సత్కరించారు. మారుమూల ప్రాంతం నుండి ఏపీకి ప్రాతినిధ్యం వహిస్తూ సౌత్ ఇండియా లెవెల్లో మెడల్ సాధించడం సంతోషకరమన్నారు. మారుతున్న ఆహారపు అలవాట్లతో వచ్చే అనారోగ్య సమస్యలకు వ్యాయామం చక్కని పరిష్కారమని, యువత శారీర దారుఢ్యం సంపాదించడంపై దృష్టి సారించాలని సూచించారు. యువతకు తన వంతు ప్రోత్సాహం అందిస్తామన్నారు. మిస్టర్ ఇండియా ఈవెంట్లో కూడా దస్తగిరి మెడల్ సాధించాలని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
స్పోర్ట్స్ గురించి అందరూ క్రికెటే ఉన్నారు కానీ ఇలాంటి పవర్ లిఫ్టింగ్, బాడీ బిల్డింగ్ అనేది ఇక్కడ లేదు సార్.
అవును,
అనంతపురం డిస్టిక్లోనే లేదు సార్. దాన్ని కొంచెం ఇంప్రూవ్మెంట్ చేయాలి సార్.
చేద్దాంలే, నువ్వు ప్లాన్ చేయి.
ఓకే సార్, కలుస్తాను sir.
ఏమేమి కావాలో మా సహకారం ఇద్దాం.
Okay sir, okay thank you.
Good, all the best. ఈసారి ఫస్ట్ ప్రైజ్ రావాలా.
అవును సార్, నెక్స్ట్ నేషనల్, ఇప్పుడు నేషనల్స్ పోతా పోవాలని ఉన్నాను సార్. మిస్టర్ ఇండియా డైరెక్ట్ వచ్చేసి ఢిల్లీలో, యూపీలో జరుగుతుంది సార్ అది.
గుడ్.
దానికోసం ట్రై చేస్తున్నాను సార్, ట్రై చేస్తాను సార్. మన లోకల్ పిల్లలకు కూడా కొంచెం ఫిట్నెస్గా మోటివ్ ఇవ్వాలని మీరు రెండు మాటలు చెప్తే బాగుంటుంది సార్. ఎందుకంటే అందరూ వేస్ట్ చేస్తున్నారు కానీ కొంచెం ఫిట్నెస్ కోసం ముందుకు రావడం లేదు సార్. హిందూపురం సైడ్ అయితే యూత్ అంతా మంచి ఫిట్నెస్లో ఉంది సార్. మిస్టర్ ఇండియా ప్లేస్ కొట్టినాడు సార్ హిందూపురం నుంచి. ఇక్కడ నుంచి నేను ట్రై చేయాలని చాలా ఆశలో ఉన్నాను సార్. ఇట్లాగే ముందరికి పోవడానికి ప్రయత్నిస్తుంటాను. ఉత్తమ అంటే మన సౌత్ వస్తుంది సార్. సార్, ఇప్పుడు ఈ సర్టిఫికేట్ ఉండడం వల్ల సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కూడా మనకి అవకాశాలు ఉంటాయి సార్. ఇప్పుడు చాలామంది బీహార్ వాళ్ళు, ఒరిస్సా వాళ్ళే ఉన్నారు సార్ రైల్వే డిపార్ట్మెంట్స్లో. ఇలాంటి స్టేట్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్ పిల్లలు సర్టిఫికేట్స్ కానీ సంపాదించినట్లయితే అయితే వాళ్ళకి రైల్వేలో ఈజీగా జాబ్స్ వస్తాయి సార్.
రాయదుర్గం పట్టణానికి చెందిన దస్తగిరి చాలా సంవత్సరాలుగా రాయదుర్గంలో యువతకు బాడీ బిల్డింగ్ పట్ల వివిధ రకాల వ్యాయామాలు ఆచరించే విధంగా చాలా కృషి చేస్తూ ఉన్నారు. పది మందికి వ్యాయామం నేర్పించడంతో పాటు జిమ్మును నెలకొల్పి చాలామంది ఆరోగ్య పరిరక్షణకి కృషి చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా తను స్వయంగా దక్షిణ భారతదేశ బాడీ బిల్డింగ్ పోటీల్లో పాల్గొని ఇటీవల బెంగళూరు నగరంలో జరిగిన ఈ పోటీల్లో తృతీయ స్థానంలో రావడం రాయదుర్గం ప్రాంతానికి గర్వకారణం. మనస్ఫూర్తిగా దస్తగిరిని అభినందిస్తా ఉన్నా.
మారిన ఆహారపు అలవాట్లు, అట్లాగే మార్కెట్లో దొరుకుతున్న ఆహారం, కూరగాయలు కానీ అన్నీ కూడా కల్తీమయమైపోయినాయి. ఇవన్నీ మనం తీసుకునే ఆహారం మన ఆరోగ్యాన్ని పెంచడం కాకుండా క్షీణించే పరిస్థితి తీసుకొస్తూ ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో శారీరకంగా దృఢంగా తయారు కావడానికి ప్రతి మనిషికి నిత్య వ్యాయామం అవసరం. దస్తగిరిని ఆదర్శంగా తీసుకొని నేటి యువత వాళ్ళ శారీరక దృఢత్వం కోసం, దేహ దారుఢ్యం కోసం, తద్వారా లభించే మానసిక దారుఢ్యం కోసం కృషి చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాయదుర్గం ప్రాంతంలో భవిష్యత్తులో దస్తగిరి ఆధ్వర్యంలో ఇలాంటివి ప్రోత్సహించడానికి ప్రత్యేకమైన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని నేను యువతకు భరోసా ఇస్తా ఉన్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.